తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ ఆరు గ్యారంటీలను ప్రకటించిన విషయం తెలిసిందే. ఇప్పుడు అధికారంలోకి రావడంతో వీటిని అమలు చేస్తుంది. ఇప్పటికే మహాలక్ష్మి పథకం ద్వారా ఆర్టీసీ బస్సులలో మహిళలకు ఉచిత ప్రయాణం కల్పిస్తోంది. రాజీవ్ ఆరోగ్యశ్రీ పరిమితిని పది లక్షలకు పెంచింది. ఇక ఆరు గ్యారంటీల్లో ముఖ్యమైన ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని కూడా త్వరలోనే ప్రారంభించాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు తెలుస్తుంది. ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా సొంతిల్లు లేని పేదలకు ఇంటి జాగాతో పాటు ఐదు లక్షలు ఇస్తామని కాంగ్రెస్ హామీ ఇచ్చింది. అయితే ఇప్పుడు మొదటగా సొంత జాగా ఉన్నవారికి ఐదు లక్షల సాయం అందించాలని యోచిస్తున్నట్లు తెలుస్తుంది. తొలి విడతలో వీరికి ఇండ్లను కేటాయించి రెండో విడతలో సొంత జాగా ఇచ్చి ఐదు లక్షలు సాయం అందించాలని ఆలోచన చేస్తున్నట్లు సమాచారం. తెలంగాణ ఉద్యమ సమయంలో పాల్గొన్న ఉద్యమకారులకు రెండు వందల యాభై చదరపు గజాల స్థలాన్ని కూడా ముందుగానే పంపిణీ చేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు తెలుస్తుంది. ప్రస్తుతం రాష్ట్రంలో సొంత జాగా లేని వారి కోసం భూమిని గుర్తించాల్సి ఉంది. దీనికి చాలా సమయం పడుతుంది. కాబట్టి ముందుగా సొంత జాగా ఉన్న పేదలను గుర్తించి వారు ఇల్లు కట్టుకునేందుకు ఆర్థిక సాయం ఇచ్చేందుకు ప్రభుత్వం సన్నద్ధం చేస్తుంది. తెల్ల రేషన్ కార్డు ఉన్నవారినే అర్హులుగా గుర్తించనున్నట్లు తెలుస్తుంది. త్వరలోనే దీనికి సంబంధించిన మార్గదర్శకాలను కూడా విడుదల చేసే అవకాశం ఉంది. కాగా డిసెంబర్ ఇరవై ఎనిమిది నుంచి జనవరి ఆరు వరకు గ్రామ సభలు నిర్వహించి ప్రతి గ్రామంలో ఆరు గ్యారంటీల కోసం దరఖాస్తులను ప్రభుత్వం స్వీకరించనుంది. మహాలక్ష్మి, రైతు భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, గృహజ్యోతి, చేయూత పథకాల లబ్ధి కొరకు ప్రజాపాలన కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది. ఆరు గ్యారంటీలకు కలిపి ఒకే దరఖాస్తు ఉంటుందని తెలుస్తుంది. ఈ పథకాలన్నింటికీ తెల్ల రేషన్ కార్డునే ప్రామాణికంగా తీసుకుని లబ్ధిదారులను ఎంపిక చేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు అధిక.